మనం కోడి పిల్లలు ఇరిసే ముందు ఇట్లా వాటర్ పోసుకుంటున్నాం కదా, మధ్యలో మధ్యలో మేము అల్లం పోసినాం కోడి పిల్లలకు రోగం రాకుండా. ఫస్ట్ ఏం చేయాలంటే అదంతా అక్కడ నీట్గా కడుక్కొని అక్కడ పోసేయాలి. దాన పోసి కోడి పిల్లలు ఇడిస్తే ఫస్ట్ ఇల్లు అంతకన్నా ముందు అల్లం వేసుకుంటే కోడి పిల్లలు బరి కడుపున వచ్చి తాగడం వల్ల అట్లకు ఏది రోగం గీగం అనేది రాదు. వాటర్ పోసుకోవాలి, దాన తర్వాత కోసుకునే కాదు కోడి పిల్లలు ఇడిచి. అలా నీళ్ళు పోసేది అయిపోయింది. ఇప్పుడు దాన పోసుకోనికే దాన తీసుకున్నా. ఈ నూకలు తౌడు ఇవి రెండు సపరేట్ సపరేట్ పోస్తే ఇట్లా పట్టుకోదు, ఇట్లా బియ్యానికి పట్టుకుంటుందని ఇది తౌడు, అందుకే ఇట్లా కలిపి పోస్తే దబ్బున పట్టుకుంటా అని పోస్తున్నాం. దంచి అల్లేస్తే కోళ్ళకు గొంతు ఇట్లా జర గట్టిగా పట్టేసినట్టు చలికి ఉంటుంది కదా, అది తాగినాక జర ఘాటుకు గొంతు నొప్పి అనేది పోతుంది. దాంట్లోకు నీళ్ళలో సరిపోసుకొని కొంచెం ఇట్లా.